సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. 2 గంటల పాటు ఎంఆర్ఓ కార్యాలయం నుంచి ఇక్కడికి వచ్చేంత వరకు మీ యొక్క ఉత్సాహం చూస్తుంటే ఎన్నికల తర్వాత విజయోత్సవ సభలాగా మీరు ఈ ర్యాలీ నిర్వహించారు. 42 సంవత్సరాలుగా ఇక్కడ బెజవాడ పాపిరెడ్డి గారు పోటీ చేసిన, జక్కా వెంకయ్య గారు పోటీ చేసిన, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేసిన, బీదా మస్తాన్ రావు గారు పోటీ చేసిన, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు 2019లో పోటీ చేసిన ఈ మండలం ప్రత్యేకత 3 నియోజకవర్గాలు 2009 వరకు. కోవూరు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారైనా, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారైనా మాలేపాటి ఆశీస్సులు ఉండాల్సిందే. కావలి నుంచి పాతలపల్లి వెంగళరావు గారైనా, ఎంవి నారాయణ గారైనా, ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారైనా, మాదాల జానకిరామ్ గారైనా 2009 వరకు ఎవరు కావల్లో పోటీ చేసినా పెద్ద ఆయన మాలేపాటి రామానాయుడు గారి సహకారం కావాల్సిందే. ఈ మండలం ప్రత్యేకత 2 ఎంపీలు, ఒంగోలు ఎంపీ ఎవరు పోటీ చేసినా పెద్ద ఆయన రామానాయుడు గారి దగ్గరికి రావాల్సిందే. నెల్లూరు ఎంపీగా ఎవరు పోటీ చేసినా, ఎందుకంటే ఈ మండలం 2009 వరకు 3 ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు. అందుకే అన్ని ఎన్నికల్లో కూడా ఈ జిల్లాలో మాలేపాటి కుటుంబానికి ఒక ప్రత్యేక స్థానం. 3 ఎమ్మెల్యేలు, 2 ఎంపీలతో కలిసి పనిచేసినటువంటి కుటుంబం మాలేపాటి రామానాయుడు గారి కుటుంబం. ఈరోజు ఇందాక తమ్ముడు శ్రీహరి చెప్పినా, ఎవరు చెప్పినా 30 సంవత్సరాలుగా 93 నుంచి ఇప్పటిదాకా ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీని ఏ విధంగా ఆదరించిందో, నన్ను ప్రత్యేకంగా మాలేపాటి రామానాయుడు గారున్నా, రవీంద్ర నాయుడు గారున్నా, సుధాకర్ నాయుడు గారున్నా, సుబ్బానాయుడు గారున్నా, అమ్మ చెంచు లక్ష్మి గారున్నా, ఈ మండలం ఈ జిల్లా ఎవరు వచ్చినా చెంచు లక్ష్మమ్మ చేతి భోజనం తినాల్సిందే. అది నందమూరి తారక రామారావు గారా, చంద్రబాబు నాయుడు గారా, బాలకృష్ణ గారా, ఎవరు ఇక్కడ పోటీ చేసినా ఆ గడప తొక్కి చెంచు లక్ష్మమ్మ చేతి వంట తిని ఈ మండలం, ఈ నియోజకవర్గం, ఈ జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా ఎందుకంటే ఎవరు వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా, ఏ కార్యకర్త వచ్చినా ముందు భోంచేయండి, టిఫిన్ చేయండి, కాఫీ తాగండి అనే కుటుంబం ఆ చెంచు లక్షమ్మ ఆశీస్సులు. ఆ చెంచు లక్షమ్మ ఎందుకంటే 93 ఎన్నికల్లో జక్కా వెంకయ్య గారు పోటీ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఈ ఎన్నికల్లో మనం గెలవగలమా, ఒక ఆయన పోయి సోమిరెడ్డి గారికి పోటీ పనిచేస్తా అన్నాడు, ఒక ఆయన పోయి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి పనిచేద్దాం అన్నారు, ఒక ఆయన పోయి కొండపనాయుడు గారికి వేణుగోపాల్ రెడ్డి గారికి పనిచేస్తాం అన్నాడు. ఒకే ఒక్కడు మాలేపాటి రామానాయుడు గారు జక్కా వెంకయ్యను గెలిపిస్తానని ధైర్యంగా సోమిరెడ్డి గారు మా ముందు కూర్చొని మాట్లాడాడు. ఎందుకంటే పార్టీ అంటే ఒక నిబద్ధత. తెలుగుదేశం పార్టీ జెండా ఈ మండలంలో 42 సంవత్సరాలుగా ఎగురుతుందంటే ఆ కుటుంబం కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, సంతోషాల్లో ఉన్నా, అధికారం ఉన్నా, ప్రతిపక్షం ఉన్నా పార్టీ మాది, మేమే పార్టీ అని నడిపినటువంటి కుటుంబం మాలేపాటి కుటుంబం. 20 సంవత్సరాలు జక్కా వెంకయ్య గారితో కలిసి వచ్చాం. 94 ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకొచ్చాం. పార్టీ ఎవరిని పెడితే వారి వెన్నంట నడిచారు. పెద్ద ఆయన 99 ఎన్నికల్లో ఆరోగ్యం బాగలేకపోయినా ఊరూరు తిరిగాడు మాతోటే. దురదృష్టం ఎన్నికలకి కౌంటింగ్కి మధ్యన రామానాయుడు గారిని కోల్పోయాం. రామానాయుడు గారిని కోల్పోయాక రవీంద్ర నాయుడు గారు, సుబ్బానాయుడు గారు ఇద్దరు బాధ్యతలు తీసుకొని ఈ 25 సంవత్సరాలు అందరం కలిసి పనిచేశాం. 2004 ఎన్నికల్లో అప్పటిదాకా మనకి మంత్రిగా శాసనసభ్యుడిగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారితే నా వెంట నిలిచిన ఒకే ఒక్క కుటుంబం అల్లూరు నియోజకవర్గంలో ఈ అన్నల తమ్ముళ్ళు. మొత్తం బుచ్చిరెడ్డిపాలెం, అల్లూరు, బోగోలు మొత్తం అందరూ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి వెంట నడిచారు మండల నాయకులు. గెలుస్తామా ఓడతామా ఏమవుతుందనేది ఆలోచించలా, మన పార్టీని మనం కాపాడుకోవాలి. ఈ మండలం నుంచి ఒక్క సర్పంచ్, ఒక్క ఎంపీటీసీ, పాత అల్లూరు నియోజకవర్గం నుంచి అంతమంది నాయకులు మారినా బుచ్చిరెడ్డిపాలెం, బోగోలు, అల్లూరు, దగదర్తిలో ఒక్క సర్పంచ్, ఒక్క ఎంపీటీసీ పార్టీ మారలేదంటే మన కార్యకర్తలకి, నాయకులకి పార్టీ మీద ఉన్నటువంటి నిబద్ధత.
ఎందుకు తెలియజేస్తున్నానంటే 2019 ఎన్నికల తర్వాత మస్తాన్ రావు గారు పార్టీ మారారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు అనేక కారణాలతో పార్టీకి దూరం అయ్యారు. సుబ్బానాయుడు గారు వచ్చారు ముందుకి. నేను ఇన్ఛార్జి తీసుకుంటా పనిచేస్తాను. ఇన్ఛార్జి తీసుకోకముందు నాకు తెలిసిన సుబ్బానాయుడు వేరు. అందరిని పిలిచా, ఏందయ్యా సుబ్బానాయుడు గారు ఇన్ఛార్జి తీసుకుంటానంటున్నాడు, మన సుబ్బయ్య కావిలికి పోయి వాళ్ళతో ఏడ ఏగతాడని చెప్పి. నిజంగా నేను జీవితంలో 2021 దాకా 30 సంవత్సరాలు నాకు తెలిసిన సుబ్బానాయుడు వేరు. ఇన్ఛార్జి తీసుకున్నాక ఒక్కరోజు కూడా కావిలి వదిలిపెట్టకుండా ప్రతి కార్యక్రమం విజయవంతం చేసిన నా మిత్రుడు సుబ్బానాయుడు గారు. ఎప్పుడూ నాకు ఒకవైపున ఏమవుద్దో ఏం జరగద్దో సుబ్బానాయుడు గారి బాధ్యత తీసుకున్నాడనే ఆందోళన ఉండేది. కానీ 6 నెలలు అయ్యాక అందరికీ ఆశ్చర్యం. దగదర్తోళ్ళు ఎవరు ఫోన్ చేసినా ఎవరు వచ్చినా, అన్న ఏందన్నా కావిల్లో పోయి పోలే జోరుగున్నాడు మన సుబ్బన్న, దగదర్తికే రావట్లేదు, కావిల్లో ఆడే ఉండిపోతున్నాడు అని చెప్పి కష్టపడ్డాడు, పనిచేశాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో పార్లమెంట్లో మొట్టమొదట గెలిచే స్థానం కావాలని చెప్పి మాట్లాడుకుంటున్నామంటే దాని వెనక సుబ్బానాయుడు గారి కష్టాన్ని ఎవరూ కాదనలేమని చెప్పి తెలియజేస్తున్నాం. ఇన్ని సంవత్సరాలు ఆదరించినటువంటి దగదర్తి మండలం రాబోయేటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ప్రభాకర్ రెడ్డి గారిని, అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి గారిని, 99లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, 2009లో బీదా మస్తాన్ రావు గారిని ఏ విధంగా గెలిపించి అసెంబ్లీకి పంపించావో మళ్ళీ ఒకరిని పార్లమెంటుకి ఒకరిని అసెంబ్లీకి పంపించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు వైఎస్ఆర్సీపీ అడుగుతున్నారు మళ్ళీ ఓటేయాలని చెప్పి. ఎందుకు ఓటేయాలో ఒక్కసారి మనం ప్రశ్నించాల. మనము తెచ్చిన డిఆర్ ఛానల్ పనిచేశారా? డిఎం ఛానల్ జక్కా వెంకయ్య గారు ఎమ్మెల్యే ఉంటే, పెద్ద ఆయన జడ్పీటీసీ ఉంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చి జన్మభూమి శ్రమదాన కార్యక్రమంలో శంకుస్థాపన చేశాం. పని పూర్తి చేశారా? ఉత్తర కాలువ పనులు పూర్తి చేశారా?
మనకు ఉత్తరాన ఉన్నటువంటి గ్రామాలకి తాగునీరు సాగునీరు ఇబ్బందిగా ఉంటే ఊరు ఊరు తిరిగి కాలువల మీద తిరిగి ఉత్తర కాలువ ల్యాండ్ అక్విజిషన్ దగ్గర నుంచి అన్ని పూర్తి చేశాం. 5 సంవత్సరాల్లో ఉత్తర కాలువ కానీ, కావిలి కాలువ బ్యాలెన్స్ కానీ, డిఆర్ ఛానల్ కానీ, టిఎం ఛానల్ కానీ ఎక్కడైనా చేశారా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు కామినేని పాలెంకి తెచ్చిన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ 25 సంవత్సరాలుగా పక్కన నీళ్లు పోతున్నాయి, కానీ మాకయ్యా పొలాలకు నీళ్లు తెచ్చుకునేదానికి లేదంటే లిఫ్ట్ ఇరిగేషన్ తెచ్చిచ్చాం కామినేని పాలెం. ఏమైపోయింది ఆ లిఫ్ట్ ఇరిగేషన్? ఒక్క కాలువ శాంక్షన్లు కాదు, శాంక్షన్లు తెచ్చి టెండర్లు చేసి పనులు మొదలు పెట్టినటువంటి ఒక్క పని పూర్తి చేసిన పరిస్థితి లేదు. ఎయిర్పోర్టు భూముల సేకరణకి రాసిందే రాశారు సాక్షి పేపర్లో, తిట్టిందే తిట్టారు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు. 5 సంవత్సరాల్లో ఆ ఎయిర్పోర్ట్లో ఒక్క ఇటుక పెట్టారా, ఒక తట్టడి మట్టేశారా? ఎందుకు ఎయిర్పోర్ట్ చేయలేకపోయారో సమాధానం చెప్పాలి. జిల్లా పుట్టాక రాజుపాళ్యం దాటి ఒక్క ఫ్యాక్టరీ రాలా మన వైపు. 5 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం ఎమ్మెల్యే ఓడిపోయినా, బీదా మస్తాన్ రావు ఎన్నికల్లో ఓడిపోయినా ప్రభుత్వం వచ్చింది. ఏం కావాలంటే అది దగదర్తి మండలానికి, ఈ నియోజకవర్గానికి. ఎప్పుడైనా ముత్తుకూరు తర్వాత, నాయుడుపేట తర్వాత పరిశ్రమలు వచ్చినాయంటే అది ఒకే ఒక్క దగదర్తి మండలానికి. ఏపీఐఐసి క్లస్టర్లు తెచ్చి కోవూరు దాటి చిన్న ఫ్యాక్టరీ పెట్టాలన్నా కరెంటు లేని పరిస్థితి మన వైపు. ఎన్ని సబ్స్టేషన్లు కావాలో అన్ని సబ్స్టేషన్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు వందల వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారంటే మన ప్రభుత్వంలో ఇక్కడ ఎంపీ మనం కాదు, ఎమ్మెల్యే మనం కాదు, ఎవరు గెలిచారా ఎవరు ఓడారా చూడలా. ఈ మండలంలో పరిశ్రమలు తేవాలన్నాం, తెచ్చాం. ఈ మండలంలో ఎయిర్పోర్ట్ కావాలన్నాం, ఎయిర్పోర్ట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ మండలంలో కాలువలన్నీ ఎన్ని కాలువలు ఉన్నాయో 30-40 సంవత్సరాలుగా అల్లూరు నుంచి డిఆర్ ఛానల్ నుంచి నీళ్లు పోవాలంటే మోపూరు పెద్ద పెద్ద భూస్వాములు, అక్కడ స్పీకర్ అయ్యాడు, ప్రభాకర్ రెడ్డి గారు మంత్రి అయ్యాడు, అనేక మంది శాసనసభ్యులు అయ్యారు. బట్రకాగుల్లో గద్దకుంట, మోపూరు, ఆములూరుకు నీళ్లు పోవాలంటే ఈ డిఆర్ ఛానల్ నుంచి పోవాలి. 30-40 సంవత్సరాలు ఆ కాలువల మీద పడుకొని నీళ్లు బారించుకున్న పరిస్థితి.
దాన్ని అన్ని పూర్తి చేశాం. ప్రతి ఫ్యాక్టరీ మన హయాంలో తెచ్చిచ్చాం. ఎందుకు 5 సంవత్సరాల్లో మన బిడ్డలకి ఉద్యోగాల కోసం ఒక్క యూనిట్ వచ్చిందో చూడండి. వందల ఎకరాలు ఇచ్చాం. ఎయిర్పోర్ట్ ఎందుకు మారిపోతుంది? ఇక్కడి నుంచి ఎక్కడో తెట్టు దగ్గరకు మారుతుంటే మాట్లాడే నాదుడు లేడు. పిటిషన్ పెట్టిందాక వీళ్ళు చేసింది ఏంటంటే రైతుల్ని పంటలు వేసుకునేదానికి లేదు, కానీ ఎయిర్పోర్ట్లో కూడా గ్రావెల్ ఎత్తి అమ్ముకునే దుస్థితి ఏర్పడింది మనకి. అందుకే మిమ్మల్ని కోరుతున్నా, మాటలతో మెజారిటీలు రావు. 2009లో వచ్చినాయి అంటే 1999లో గెలిచామంటే, 94లో జక్కా వెంకయ్య గారిని గెలిపించామంటే ఏమి చెబితే అది కష్టపడి పనిచేశారు మీరు. కొన్ని గ్రామాల్లో రామన్న నేను పోతే కనీసం ఆదరణ లేని పరిస్థితులు 2-3 గ్రామాల్లో. అదే గ్రామాల్లో మెజారిటీ వచ్చిందాక 3 నెలలు పనిచేశాం రామానాయుడు గారు నేను. ఈరోజు కూడా ఈ మండలంలో 2009 కంటే ఎక్కువ మెజారిటీ తెస్తామని చెప్పాడు ప్రధాన కార్యదర్శి శ్రీహరి గారు. 2009 మెజారిటీ దాటాలంటే ప్రతి బూతు, ప్రతి గ్రామం మీరు కష్టపడి పనిచేస్తే మెజారిటీ వస్తుంది. మీరు పని చేయకుండా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చేసారు, గాలి వస్తుంది. కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చారు, గాలి వస్తుంది. సుబ్బన్న ఉన్నాడు అన్నీ చూసుకుంటాడంటే మెజారిటీ రాదు. ప్రతి పంచాయతీ నాయకులు ఛాలెంజ్గా తీసుకోండి. నేను ఒకటే చెప్తున్నా, ఎవరిని వెంటేసుకొని వచ్చినా చిన్నవాడినైనా ఈ దగదర్తి మండలంలో ప్రతి నాయకుడు గౌరవించారు, ఆదరించారు. ఈరోజు కూడా చెప్తున్నా, నేను పోటీ చేశానా, మరొకరు పోటీ చేశారా, మాలేపాటి కుటుంబం పోటీ చేసిందనేది మీకు అవసరం లేదు. బీదా మస్తాన్ రావు గారు ఓడిపోయినా ప్రతి ఊరికొచ్చా, ప్రతి కాలువ తిరిగా, ప్రతి ఇంటికొచ్చా, మీకేం కావాలో అది చేసి పెట్టి అది గుర్తుపెట్టుకోండి. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, మాలేపాటి కుటుంబం, కృష్ణారెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఏమి చెప్పామో ఈ అసమర్థ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఈ మండలంలో అభివృద్ధి చేయకుండా వదిలేసిందో, చెప్పిన ప్రతి పని ఏ కాలం మీద అయితే తిరిగి ఏమేమి శాంక్షన్లు తెచ్చామో అవి పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ధైర్యంగా ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశానికి ఓటు అడగండి, అత్యధిక మెజారిటీ మండలాన్ని నుంచి అందించండి అని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
దగదర్తి మండల తెలుగుదేశం పార్టీ సమన్వయ మీటింగు.